యూట్యూబ్ ప్రేక్షక మహాశైలందరికీ మీ వాడపల్లి సత్యనారాయణ శుభ మంగళవార శుభాకాంక్షలు. మంగళవారాన్ని జయవారం అని కూడా పిలుస్తారు. ఈ యొక్క మంగళవారం సందర్భంగా మనం తమిళనాడు రాష్ట్రంలో గల అత్యంత ప్రసిద్ధి పొందిన 6 సుబ్రహ్మణ్య క్షేత్రాల గురించి తెలుసుకుందాం. ముందుగా తిరుచెందూర్. తిరుచెందూర్ అనే మొదటి సుబ్రహ్మణ్య స్వామి ఆలయం. ఇది తూత్తుకూడి జిల్లా సముద్ర తీరంలో ఉన్నటువంటి స్వామివారి ఆలయం. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి సురపద్మాసుడనే రాక్షసుణ్ణి సంహరించినట్టుగా శివపురాణంలో చెప్పడం జరుగుతోంది. ఇక్కడే స్వామివారికి అమ్మవారు వేల్ అంటే మన భాషలో సుబ్రహ్మణ్య స్వామి ఆయుధం శూలాన్ని ఇచ్చినట్టుగా పురాణాల్లో చెప్పడం జరుగుతోంది. ఇక రెండవ ఆలయం పళని. ఇది మనకి మధురై దగ్గర గల రెండవ సుబ్రహ్మణ్య స్వామి ప్రసిద్ధ ఆలయం. ఇది తమిళనాడు రాష్ట్రం దిండిగల్ జిల్లా వద్ద ఉంది. జిల్లాలో శివుడు సుబ్రహ్మణ్య స్వామికి శక్తిని ప్రసాదించినటువంటి పుణ్యక్షేత్రాల్లో ఈ పళని. ఇక్కడ పళనిలో ప్రతి పౌర్ణమి నాడు కూడా గిరి ప్రదక్షిణ అత్యంత ప్రసిద్ధి పొందింది. తమిళనాడులో అరుణాచలేశ్వరుడి తర్వాత పళని సుబ్రహ్మణ్య స్వామి వారికి గిరి ప్రదక్షిణ అత్యంత ప్రసిద్ధి పొందిన ప్రదక్షిణ. అక్కడ స్వామివారి ఆలయం చుట్టూ పౌర్ణమి నాడు ప్రదక్షిణ చేయడం వల్ల వివాహం కాని అమ్మాయిలు అబ్బాయిలకు వివాహం, సంతానం లేని వారి సంతానం, ఆరోగ్యపరమైన సమస్యలు తీరి సుఖ సంతోషాలతో ఉంటారని ప్రతీతి. ఇక మూడోది స్వామి మలే. ఇది తమిళనాడు రాష్ట్రంలోని కుంభకోణం దగ్గర ఉంది. కుంభకోణం మరెక్కడో లేదు, తంజావూరు బృహదీశ్వరాలయం పేరు వినే ఉంటారు. ఆ ఆలయ సమీపంలోనే ఈ కుంభకోణం ఉంది. కుంభకోణం ఇక్కడ కార్తీకేయుడే తన తండ్రి అయిన ఈశ్వరుడికి ఓంకార అర్థాన్ని చెప్పినట్టుగా పురాణం చెప్తోంది. అందుకే ఈ స్థలాన్ని గురుస్థానంగా తమిళీయులు పిలుచుకోవడం జరుగుతుంది. ఇక నాలుగవ సుబ్రహ్మణ్యేశ్వర ప్రసిద్ధి పొందిన ఆలయం తిప్పురం కురే. ఇది కూడా మధురై దగ్గరే ఉంది. ఇది స్వామి మురుగన్ అంటే సుబ్రహ్మణ్య స్వామి వారు దేవతల రాజైన ఇంద్రుడు శచీదేవి కుమార్తె అయిన దైవసేన, దేవయాని అని కూడా అంటారు. ఈ దేవసేనను వివాహం చేసుకున్న స్థలం. అలాగే బిల్లుల యొక్క పుత్రికనైనటువంటి, అంటే గిరిజనుల పుత్రిక అయినటువంటి శ్రీవల్లిని కూడా వివాహం చేసుకున్న స్థలంగా పేర్కోవడం జరుగుతుంది. ఈ యొక్క ఆలయం ఒక గృహలాగా చెక్కి ఉంటుంది. ఆలయంలా కనిపించదు, ఒక గృహలా కనిపిస్తుంది మనకి. ఇక ఐదవ ప్రసిద్ధ పుణ్యక్షేత్రం సుబ్రహ్మణ్య స్వామి వారిది తిరుచెంగోడ్. ఇది నామకల్ జిల్లాలో ఉంది. ఇక్కడ అర్ధనారీశ్వరుడైన శివపార్వతులతో కలిపి సుబ్రహ్మణ్య స్వామి పూజ చేయడం ప్రత్యేకం. ఇక్కడ మురుగన్ అధావర్ అనే రూపంలో ఉంటారు స్వామివారు. మురుగన్ అంటే ఎవరో కాదు, సుబ్రహ్మణ్య స్వామి వారే. కార్తికేయుడన్నా, మురుగన్ అన్నా, షణ్ముఖుడన్నా ఇవన్నీ కూడా సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క నామాలు. ఇక ఆరో స్థానం పజిదెమొల్లి చోళే. ఇది మధురై దగ్గర గల అలంగూర్ అడవి వద్ద ఉంది. ఇది 6 సుబ్రహ్మణ్య స్వామి యొక్క పుణ్యక్షేత్రాల్లో చివరిది. ఇక్కడ మనకి సుబ్రహ్మణ్య స్వామి వారు వల్లి దేవసేన సమేతంగా మనకి దర్శనం ఇవ్వడం జరుగుతుంది. ఈ ఆలయం యొక్క విశిష్టత ఏంటంటే, ఈ ఆలయ దర్శనం చేసుకోవడం వల్ల మనకి శారీరకమైన ఆరోగ్యం చక్కగా కుదుటపడి చక్కటి శారీరక ఆరోగ్యంతో వెలసడం జరుగుతుందని స్థల పురాణం చెప్పడం జరుగుతోంది. ఈ 6 సుబ్రహ్మణ్య క్షేత్రాలు కూడా షణ్ముఖుడు అంటే 6 ముఖాలు గలవాడు కాబట్టి 6 పుణ్యక్షేత్రాలుగా పురాణాల్లో చెప్పడం జరుగుతుంది. స్కంద పురాణంలో, స్కంద పురాణం అంటే సుబ్రహ్మణ్య స్వామి వారిదే. ముందు మనం స్కంద పురాణంలో సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క లీలల్ని విశదీకృతంగా చర్చించుకుందాం. ఆ స్వామివారు అత్యంత హిందూ ప్రాచీన దేవీ దేవతల్లో ఆరోగ్యపరమైన విషయంలో అత్యంత శక్తివంతులు, అలాగే వివాహ సంతానాలకి ముఖ్య కారకులైనటువంటి సుబ్రహ్మణ్య స్వామి వారి గురించి ఈ యొక్క మనం ఈ మంగళవారం మాట్లాడుకుంటూ స్వామివారి యొక్క లీలల్ని మరింతగా విశ్లేషించుకుంటూ ఆ సుబ్రహ్మణ్య స్వామి వారి అనుగ్రహానికి మనము, మన కుటుంబ సభ్యులు అందరూ కూడా పాత్రులై ఎల్లవేళలా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాను. వీడియో నచ్చిందనుకుంటున్నాను. నచ్చితే మీకు తెలిసినదే కదా, లైక్ చేయండి, అభిమానించండి. ఇంకా ఎక్కువ మందికి సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క లీలలు, స్థల పురాణం ఇవన్నీ తెలియాలంటే దాన్ని అందరికీ, మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఆల్రెడీ మీరు సబ్స్క్రైబ్ చేసుకునే ఉంటారు వీడియోలు చూస్తున్న వారు. మీ స్నేహితులకి, బంధువులకి వాళ్ళకు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయమని చెప్పండి. స్వామివారి విశేషాల్లో మీకేమైనా ప్రత్యేకంగా తెలుసుంటే వాటిని గురించి మనకి కామెంట్ రూపంలో పెట్టండి. అవి కూడా మన వీడియోలో మాట్లాడుకోవడం జరుగుతుంది. సెలవా మరి, ఉంటాను.